కేంద్ర రాష్ట్ర పర్యాటక శాఖలు, ఏపీ స్టార్ హోటల్స్ అసోసియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో విజయవాడలో కృష్ణవేణి సంగీత నీరాజనం కార్యక్రమం జరగనుంది. నేటి నుంచి 2 రోజుల పాటు తుమ్మలపల్లి కళాక్షేత్రం, దుర్గాఘాట్ వేదికలుగా సంగీత కచేరీలకు ఏర్పాటు చేశామని కేంద్ర పర్యాటక శాఖ దక్షిణ భారత సంయుక్త సంచాలకులు డి వెంకటేశన్ తెలిపారు. తెలుగు సంగీత సంప్రదాయాల గొప్పతనాన్ని 2025 ఏడాదికి థీమ్గా నిర్ణయించినట్లు చెప్పారు. ఈ ఉత్సవంలో ఆంధ్ర సంగీత సంప్రదాయాలకు ప్రాధాన్యం ఇస్తున్నామన్నారు. హరికథ, సంకీర్తన, వీణా కచేరీలు, గాత్ర కచేరీలు, పంచరత్న కృతులు వంటి సామూహిక సమూహ ప్రదర్శనలుంటాయన్నారు. ప్రఖ్యాత సంగీతకారులు, ప్రముఖ సంగీత సంస్థల విద్యార్థులు పాల్గొననున్నారు. సంగీత ప్రదర్శనలకు మించి క్రాఫ్ట్ బజార్లు, చేనేత ప్రదర్శనలు, ప్రాంతీయ ఆహార రుచులను అందుబాటులో ఉంచుతున్నారు. 2 రోజుల్లో 98 మంది కళాకారులతో మొత్తం 18 కచేరీలు జరగనున్నాయి.
Government of India Ministry of Tourism Department సాంస్కృతిక కార్యక్రమాలని ప్రపంచవ్యాప్తంగా చేస్తూ విజయవాడలో ఇది థర్డ్ ఎడిషన్, మూడోసారి చేస్తున్నారు. కృష్ణవేణి సంగీత నీరాజనం కేవలం ఒక సంగీత కచేరీ మాత్రమే కాదు, మన సంస్కృతి, వారసత్వం, సంగీతం, సాంప్రదాయాలను గొప్పగా చెప్పే వేదికగా తీసుకొస్తున్నారు. ఈ ఉత్సవాన్ని సంగీత పర్యాటకాన్ని ప్రోత్సహించి మన సంస్కృతిని ఆధ్యాత్మిక పరిచయం చేసేందుకు అవకాశం కలిగింది. కర్ణాటక సంగీతం ప్రపంచంలోనే చిరస్థాయిగా నిలిచిన త్యాగరాజు, అన్నమాచార్య, రామదాసు వంటి సంగీత కీర్తనలు ఈ వేదికపై వినగలరు. విజయవాడ ప్రజలకు మంచి అవకాశం ఉంది.
And as we all know, music festivals and tourism, there is a very powerful synergy. Globally, the music festivals have proven to be powerful drivers of tourism, contributing to economic growth, cultural exchange, and destination branding. And Vijayawada, with its regal legacy, music lineage, and tourism infrastructure, is ideally poised to capitalize this synergy.